రేపు చేయవలసింది ఈరోజే చేయాలి, ఈరోజు చేయవలసింది ఇప్పుడే చేయాలి అని అంటారు. మరి మన సీతమ్మ ఆలోచనలను కూడా మన రామయ్య ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నాడో ఈ కథలో చూస్తే మీకే తెలుస్తుంది. అనుకున్నట్లుగానే సీతమ్మ మరుసటి రోజు ఉదయాన్నే లేచి అన్ని పనులు గబగబా చేసుకుని రామయ్యను నిద్రలేపడానికి వెళ్తుంది. ఏవండి, లేవండి, ఇంకా నిద్ర లేవలేదేంటి? ఈరోజు కొంచెం తొందరగా లేవండి.
అబ్బా, ఏంటి సీత పొద్దు పొద్దున్నే, కాసేపు పడుకోని.
ఇంకా పడుకుంటానంటారేంటండి, లేవండి, ఇక చాలు నిద్ర, బారెడు పొద్దెక్కింది అంటూ పక్క మొత్తం సర్దుతుంది. రామయ్య లేచి పెరట్లోకి వెళ్ళి చెట్లకు నీళ్లు పోస్తూ చక్కగా వేపపుల్లతో పళ్ళు తోముకొని బావి దగ్గర స్నానం చేసి సూర్య నమస్కారం చేసుకుని ఇంట్లోకి వస్తాడు. ఈ లోపల సీత రామయ్యకు బట్టలు సిద్ధం చేసి టిఫిన్ చేయటానికి వేడివేడి ఇడ్లీ, కొబ్బరి పల్లీల చట్నీ, పొగలు కక్కే ఉప్మా తయారు చేస్తుంది.
ఏమిటోయ్ కొత్త బట్టలు తీసావు, ఏదైనా ఫంక్షన్ వెళ్ళాలా ఏమిటి?
అదేంటండి అలా అంటారు? నిన్న మీరే అన్నారుగా నా ఆలోచనలను ఈరోజు అమల్లోకి తీసుకొస్తానని. ఇప్పుడు చకచకా మీరు బట్టలు వేసుకొని వేడి వేడి టిఫిన్ చేసి నా వ్యాపారం ఏ విధంగా మొదలుపెట్టాలో తెలిసిన వాళ్ళను అడగడానికి ఊళ్ళోకి బయలుదేరండి అని అంటుంది.
సీత, నిన్నేగా అనుకున్నాం, రేపు వెళ్తానులే, ఇప్పుడంత తొందరేముంది?
అయ్యో, అంత మాట అన్నారేమిటి? రేపు చేయవలసింది ఈరోజు చేయాలి, ఈరోజు చేయవలసింది ఇప్పుడే చేయాలి అని మీరే కదా అంటారు. ఈరోజు నన్ను ఆట పట్టించాలనా ఈ విధంగా చేస్తున్నారు?
అబ్బా, అదేం లేదు సీత, బయలుదేరుతానులే. అయినా ఈరోజు మంచి రోజేనా?
ఏమండి, మీరు మరీ ఎక్కువగా ప్రశ్నలు అడుగుతున్నారు బయలుదేరడం మానేసి. ఈరోజు చాలా మంచి రోజు, ముందు టిఫిన్ చేయండి అంటూ టిఫిన్ ప్లేట్ చేతికిస్తుంది.
సరే సరే, బట్టలు వేసుకొని తింటాను
అని చకచకా బట్టలు వేసుకుని టిఫిన్ తింటాడు. తరువాత ఊర్లోకి బయలుదేరుతాడు. సీతమ్మ గుమ్మం దాకా వెళ్ళి ఎదురు వస్తుంది. రామయ్య ఊర్లోకి వెళ్ళి పెద్దలతో కూర్చుని ఊరు గురించి ముచ్చట్లు పెట్టుకొని అసలు సంగతి మర్చిపోతాడు. ఎదురుగా ఒక అరటి చెట్టు కనిపిస్తుంది. అప్పుడు గుర్తుకొస్తుంది రామయ్య ఏ పని మీద ఇంటి నుంచి బయలుదేరాడా అని. వెంటనే పక్కనున్న అతనితో అడుగుతాడు.
నరసయ్య, ఈ మధ్య అరిటాకులను కత్తిరించి ప్లేట్లలో మీద పెట్టి అమ్ముతున్నారంట కదా?
అవును రామయ్య, చాలామంది అరటిగెలలే కాదు అరిటాకులను కూడా అమ్ముకుంటున్నారు. మన పుల్లయ్య మొన్న మొన్నే అరటిగెలలతో పాటు అరిటాకులను కూడా లారీకి ఎక్కించాడు. నాకు ఆశ్చర్యం కలిగింది. నేను వాడిని అడిగాను, ఏమిట్రా పుల్లయ్య, అరటి గెలలతో పాటు అరిటాకులు కూడా ఫ్రీగా పంపిస్తున్నావా ఏంటి అని. లేదు లేదు నర్సయ్య, పట్నంలో అరిటాకులకు కూడా మంచి గిరాకీ ఉంది, అవే తీసుకెళ్తున్నా. అవునా, అది ఎలా? కొంతమంది హోటల్ వాళ్ళు అరిటాకులలో భోజనం వడ్డిస్తే, మరికొంతమంది ఆ అరిటాకులను కత్తిరించి ప్లేట్ల మధ్యలో పెట్టి భోజనం కానీ టిఫిన్ కానీ వడ్డిస్తున్నారు. దీనివల్ల ఏంటంటే జనాలు నించొని కూడా ప్లేట్లో చక్కగా అరిటాకులో భోజనం చేసినంత వీలుగా తినచ్చు. దీనివల్ల ఆరోగ్యానికి ఆరోగ్యం, డబ్బులకి డబ్బులు, ప్లేట్లు కడిగే వాళ్ళకి కూడా సులువవుతుంది మరి అని నాతో అన్నాడు రామయ్య. అదిగో పుల్లయ్య మన దగ్గరికే వస్తున్నాడు, వాణ్ణే అడిగి కనుక్కుందాం. రామయ్య అరిటాకుల బిజినెస్ గురించి అడుగుతాడు పుల్లయ్యని.
పుల్లయ్య, ఒక ఆకు ముక్కకి ఎంత తీసుకుంటారేంటి?
ఒక ఆకు ముక్క మూడు రూపాయలు రామయ్య, డజన్ అనుకో పన్నెండు రూపాయలు. కొన్ని షాపు వాళ్ళు మేమే కోసుకుంటామని ఆకులు మాత్రమే కొనుక్కుంటారు. కొంతమంది ఆకులను రౌండ్గా కట్ చేసి డజన్ల చొప్పున కొనుక్కుంటారు.
ప్రతిరోజు గిరాకీ ఉంటుందా?
ఆ ఉంటుంది రామయ్య. టిఫిన్ షాపుల వాళ్ళు, రెస్టారెంట్ వాళ్ళు బాగా కొనుక్కుంటారు.
పుల్లయ్య, వారానికి ఎంత లాభం రావచ్చు?
సుమారు ఐదు వేల నుండి ఆరు వేలు వరకు వస్తుంది. కొన్నిసార్లు పదివేలు కూడా లాభం వస్తుంది రామయ్య. అవును, ఇవన్నీ ఎందుకు అడుగుతున్నావు?
ఏమీ లేదు పుల్లయ్య, నాకు ఇంటి దగ్గర ఏమీ తోచడం లేదు, ఖాళీగా ఉన్నాను. ఎలాగో అర అరటి తోట ఉంది కదా, నేను కూడా ఈ బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను.
ఓ, మంచి ఆలోచనే రామయ్య. అలా అయితే ఎవరైతే కొనుక్కుంటారో ఆ షాపుల నెంబర్లన్నీ ఇస్తానుండు.
చాలా మంచిదిరా పుల్లయ్య, ఒక మంచి రోజు చూసుకొని వ్యాపారం మొదలు పెడతాను
అంటూ అక్కడి నుంచి బయలుదేరుతాడు రామయ్య. ఇంటి దగ్గర సీతమ్మ రామయ్య ఎప్పుడు వస్తాడా అని గుమ్మం దగ్గర కూర్చుని ఎదురుచూస్తూ ఉంటుంది. రామయ్య ఇంటికి వస్తాడు. రాగానే సీతమ్మ రామయ్యకు నీళ్లు ఇస్తుంది కాళ్ళు చేతులు కడుక్కోవడానికి. రామయ్య కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వస్తాడు. సీతమ్మ గబగబా ఫ్యాన్ ఆన్ చేసి తాగడానికి మంచినీళ్ళు తీసుకొచ్చి ఇస్తుంది. రామయ్య మంచినీళ్లు తాగి సీతమ్మ వైపు చూస్తాడు. సీతమ్మ, ఏమైందండి, ఏమైనా తెలుసుకున్నారా వ్యాపారం గురించి అని అడుగుతుంది.
తెలుసుకున్నాను సీత, పుల్లయ్య కూడా అదే వ్యాపారం చేస్తున్నాడంట. టిఫిన్ షాప్ వాళ్ళ ఫోన్ నెంబర్లు కూడా ఇచ్చాడు.
చాలా మంచిదండి, అరిటాకుల వ్యాపారం ఇక మొదలు పెడదాం. అలాగే నేను కూడా ఇక్కడ పెద్దవాళ్ళతో కూర్చొని మాట్లాడానండి, కొబ్బరాకులతో బుట్టలు, మ్యాటీలు, ఇంకా బ్యాగులు ఎలా తయారు చేయాలి అని.
మంచి పని చేసావు, కానీ ముందు అరిటాకుల వ్యాపారం మీద దృష్టి పెడదాం. అది బాగుంటే అప్పుడు ఇది కూడా మొదలు పెడదాం.
అలాగేనండి, అయితే క్యాలెండర్ తీసుకొస్తాను, మంచి రోజు చూడండి అంటూ గబగబా క్యాలెండర్ తీసుకొస్తుంది సీత. రామయ్య క్యాలెండర్ చూసి,
సీత, వచ్చే సోమవారం మంచి రోజు, ఆ రోజు మొదలు పెడదాం. ఈ లోపల నేను షాప్ వాళ్ళకి ఫోన్ చేసి అరిటాకులు మేము కూడా సప్లై చేస్తామని చెప్తాను. ఆర్డర్లు కూడా తీసుకుందాం. పని వాళ్ళను పురమాయించాలి అరిటాకులను కోయడానికి. అవి పాడవకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో అడిగి తెలుసుకోవాలి.
అవునండి, పెట్టుబడి కూడా ఎంతో కొంత పెట్టాలి కదా మరి.
అవును సీత, పెట్టుబడి మొదట పదివేలు దాకా అవుతుంది. ముందు నువ్వు శారద మొదలు పెట్టండి. తర్వాత గిరాకీ బాగుంటే మరికొంత ఆడవాళ్ళని పెట్టుకుందాం. ఎవరైతే ఆర్థికంగా వెనక్కున్నారో లేదా మేము కూడా చేస్తామని ముందుకు వస్తున్నారో అలాంటి ఆడవాళ్ళందరికీ అవకాశం ఇద్దాం.
అలాగేనండి, మీరు ఎలా అంటే అలా. ఇక సోమవారం వచ్చింది. అనుకున్నట్టుగానే రామయ్య టిఫిన్ షాపులు, రెస్టారెంట్ల వాళ్ళ దగ్గర ఆర్డర్ తీసుకుని రెడీగా ఉంచుకుంటాడు. సీతమ్మ తెల్లవారుజామునే నిద్రలేచి అన్ని పనులు చేసుకుని దేవుడికి ప్రార్థిస్తుంది వారి వ్యాపారం బాగుండాలని. ముందు రోజే అరిటాకులను సిద్ధం చేసుకుని ఉంచుకుంటాడు రామయ్య. అనుకున్నట్టుగానే తెల్లవారుజామున నాలుగు గంటలకి అరిటాకులను ప్లేట్ల సహాయంతో శారద, సీత చక్కగా గబగబా గుండ్రంగా కట్ చేసి డజన్ల చొప్పున లెక్కపెట్టి దొంతులు కడతారు. రామయ్య ఆ అరిటాకులను షాపు వాళ్ళకి ఐదున్నర గంటల కల్లా అందజేయాలి.
సీత, అరిటాకులను కత్తిరించి డజన్ చొప్పున దంతులు కట్టారా?
ఓ కట్టేశామండి, మీరు తీసుకెళ్లడమే ఉంది.
సరే సరే, ఇంక నేను బయలుదేరుతాను.
రామయ్య కూడా తన పనులు ముగించుకుని దేవుడి ప్రార్థన చేసి తన బండి మీద ఆ బస్తాలు ఎక్కించుకొని టిఫిన్ షాపులకు ఇవ్వటానికి బయలుదేరుతాడు. రామయ్య షాపులకు టైముకు వెళ్ళి ఆ ఆకుల్ని అందించడం చూసి టిఫిన్ షాప్ వాళ్ళు రామయ్య గారిని, రామయ్య గారు, ఈ వయసులో కూడా మీ కష్టపడే తత్వం, టైముకు అందించే తీరు చాలా ఆదర్శనీయంగా ఉందండి అని మెచ్చుకుండేవారు. ఇక రోజూ అరిటాకుల వ్యాపారం చేయడం మొదలుపెట్టారు. శారదతో పాటు ఇప్పుడు మరో ఐదుగురు తోడవుతారు సీతకు. రామయ్య కూడా కూలీ డబ్బులు మాత్రమే వారి జీతంగా తీసుకుంటారు. మరియు పెట్టుబడికి కూడా వారి జీతం డబ్బులతోనే పెడతారు. ఈ లోపల సీతమ్మ కొబ్బరి ఆకులతో బ్యాగులు, మ్యాటీలు, బుట్టలు, విసనకర్రలు చేయించడం మొదలు పెడుతుంది. ఉదయం బ్యాచ్ అరిటాకులకు అయితే మధ్యాహ్నం బ్యాచ్ కొబ్బరాకులతో చేసే వస్తువులకు పనివాళ్లను అమర్చుకుంటారు. రకరకాల డిజైన్లలో బ్యాగులు చేయడం వలన మార్కెట్ వాళ్ళు కూడా ఇష్టంగా కొనుక్కొని అమ్ముకుంటున్నారు. ఇప్పుడు కొబ్బరాకుల వస్తువుల మీద కూడా మంచి గిరాకీ జరుగుతుంది. కొన్ని నెలల తరువాత సీత రామయ్యతో ఇలా అంటుంది, ఏమండి, ఒక్కరితో మొదలుపెట్టిన మన వ్యాపారం ఇప్పుడు యాభై మందికి ఆర్థికంగా ఉపయోగపడుతుంది. నా ఆలోచనలను ముందుకు తీసుకువెళ్ళి సమాజంలో మనకు గుర్తింపు, ఎంతోమందికి ఆసరా కలిగేటట్టు చేశారండి.
సీత, నాదేముంది, నీ ఆలోచనలు, పట్టుదల, కృషి ఈ వ్యాపారం ముందుకు వెళ్ళడానికి దోహదం చేశాయి. మనం మన స్వార్థం గురించి ఆలోచించలేదు, నలుగురి ఆకలి కోసం ఆలోచించాం. దానికి ఆ దేవుడు కూడా సాయం చేశాడు. ప్రకృతి నుండి వచ్చే ఈ ఆకులు కాయలతోనే ఎంతోమందికి ఆసరా చూపిస్తున్నాం. మన వ్యాపారం చూసి మన పిల్లలు కూడా ఎంతో సంతోషిస్తున్నారు. వాళ్ళ మీద ఆధారపడకుండా ఈ వయసులో కూడా పది మంది గురించి ఆలోచించి ఈ పని చేస్తున్నందుకు ఇంకేం కావాలి చెప్పు.
అవునండి, మీరన్నది నిజమే. అవునట్టు మర్చిపోయానండి, శారద ప్రసవ సమయం వచ్చింది. తనకు సీమంతం చేసి ఒక నాలుగు నెలలు సెలవు ఇద్దామండి. వాళ్ళ ఆయన కూడా ఇప్పుడు తాగుడు మానేసి పనిలోకి వెళ్తున్నాడంట.
మంచిదే సీత, అలాగే చేద్దాం.
నేను ఏమి అడిగినా కాదు లేదు అని అనకుండా వెంటనే ఒప్పుకుంటారండి మీరు.
నీ ఆలోచనలు, అభిప్రాయాలు ఎప్పుడూ నలుగురి మంచి గురించే ఉంటాయి సీత. అందుకే నేను చేయను, చెందను అని చెప్పలేను.
ఇలా ఆ వృద్ధ దంపతులు ఎంతోమందికి ఆసరాగా నిలిచి అందరి ప్రశంసలు అందుకున్నారు. మీకు ఈ కథ నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ ఈ కథ నచ్చితే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎలాంటి కథలు కావాలో కామెంట్ కూడా చేయండి. ధన్యవాదాలు.